నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమ్మఒడి ఆధ్వర్యంలో పదిహేను సంవత్సరాలుగా ప్రసాదాలు పంపిణీ. చిత్తూరు కట్టమంచి వివేకానంద సాగర్ ట్యాంక్ బండ్లో వినాయక నిమజ్జనం సందర్భంగా వచ్చిన భక్తులకు ప్రసాదాల పంపిణీ చేసిన అమ్మఒడి బృందం. ఈ కార్యక్రమంలో చిత్తూరు డీఎస్పీ సాయి కుమార్, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఉత్సవ కమిటీ సభ్యులు గోళ్ల హరిప్రసాద్, రామభద్ర, తులసి, సిద్ధులు. అనంతరం డీఎస్పీ సాయి కుమార్ అమ్మఒడి సేవలను గుర్తించి బృందానికి సన్మానం చేశారు.
జై.
బాబు కానీ మళ్ళా నెక్స్ట్ వెనకాల వస్తాయి కదా
గత పదహైదు సంవత్సరాలుగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం దగ్గర పెద్ద ఎత్తున అమ్మఒడి ఆశ్రమానికి సంబంధించి పద్మనాభ నాయుడు గారు, మధున్న, మా మిత్రులు చండీ ఆర్ట్ ప్రభ వాళ్ళు అనేక మంది ఈ పదహైదు సంవత్సరాలుగా శ్రీ పద్మనాభ నాయుడు గారి ఆధ్వర్యంలో అమ్మఒడి ఆశ్రమము ప్రతి సంవత్సరం కూడా నిమజ్జనం రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చిత్తూరు నగరం జరుపుతోంది.
బాబు. ఏమి బ్రదర్, ఏయ్
వారికి చిత్తూరు నగర గణేష్ ఉత్సవ సమితి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏయ్ తగిలిరా తగిలిరా తగిలిరా.
జై హింద్.
నేను స్టార్ట్ చేయ బాబు, నేను స్టార్ట్.
నమస్కారములు. వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా చిత్తూరు గంగినేని చెరువు వద్ద అమ్మ ఒడి ట్రస్ట్ పద్మనాభ నాయుడు గారు వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరుగుతున్నది.
మీరు side side public side side public side side public side
భక్తాదులందరూ ప్రతి ఒక్కరూ ప్రసాదమును భక్తితో స్వీకరించి అందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడమైనది.
side public side.
Vinayaka Chavithi పండుగ నిమజ్జనం సందర్భంగా అమ్మఒడి ట్రస్ట్ వాళ్ళు Kattamanchi Vinayaka Vivekananda Swamy statue దగ్గర అన్నప్రసాదము వితరణ చేయడం జరిగింది.
Okay okay బరో బరో బరో
ఈ సందర్భంగా భక్తాదులు అందరికీ కూడా ప్రసాదాలు ఆకలితో ఉన్న భక్తులకు మరియు ప్రయాణికులకు అందరికీ అమ్మఒడి ట్రస్ట్ వాళ్ళు పెట్టినటువంటి అన్నదానము చాలా మంచిగా ఉపయోగపడిందండి.
పట్టిన సైడ్కి లాక్కో, సైడ్కి లాక్కో, పట్టిన సైడ్కి లాక్కో. నికల్ ఏ సైడ్కి లాక్కో, సైడ్కి లాక్కో. నికాల్ నికాల్ డ్రైవర్ చేయండి నికాల్.
అందరి ఆకలి తీర్చినారు వాళ్ళు, సంతోషంగా ఉందండి.
ఏయ్
మా పోలీస్ వాళ్ళ తరఫున అమ్మఒడి ట్రస్ట్ వాళ్ళను అభినందనలు తెలియజేస్తున్నామండి.
ఏయ్ దిగరే దిగరే ఏయ్
Thank you అండి.
దిగరే.